తండ్రి అయిన దేవుని పట్ల ఆయనకు అచంచలమైనటువంటి గౌరవం, అచంచలమైనటువంటి భక్తి, దేవుణ్ణి ఆరాధించే వ్యక్తిగా ఉంటాడు. దేవుణ్ణి ఒక విలువైనటువంటి వాడిగా ఆ వ్యక్తి చూస్తాడు. అంతేకాకుండా ఆ వ్యక్తిని ఘనపరుస్తాడు. ఆ వ్యక్తి దేవునికి చెందాల్సిన గౌరవాన్ని, ప్రభావాన్ని ఆయనకి ఇస్తాడు. ఆయనకు విలువను ఇస్తాడు. ఆయనకే ప్రయారిటీ ఇస్తాడు. మరో పాఠాన్ని ఈ దినము దేవుని వాక్యం నుంచి మనం నేర్చుకుందాం. మొదటి యోహాను రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో నుంచి క్రొత్త జన్మ అనుభవాన్ని గురించి మీకు నేర్పించాలని ఆశిస్తా ఉన్నాను. క్రొత్త జన్మ అనుభవము మరి యొక్క మొదటి పాఠాన్ని మనం నేర్చుకోగలిగాం. ఈ దినము రెండో పాఠాన్ని మనం చూద్దాం. ఐదవ అధ్యాయం మొదటి యోహాను రాసిన పత్రిక మొదటి వచనాన్ని చదువుకుందాం. యేసే క్రీస్తు అయి ఉన్నాడని నమ్ము ప్రతివాడు దేవుని మూలముగా పుట్టి ఉన్నాడు. పుట్టించిన వారిని ప్రేమించు ప్రతివాడు ఆయన మూలముగా పుట్టిన వానిని ప్రేమించును. ఈవేళ క్రొత్త జన్మ అనుభవములో ఉన్న వ్యక్తి ఫస్ట్ సైన్, మొదటి గుర్తు ఏంటంటే ఆ వ్యక్తి అచంచలమైన విశ్వాసం ఆ వ్యక్తిలో ఉంటుంది. గతించిన వారంలో మనం నేర్చుకున్న పాఠం ఇది. మనం నేర్చుకోబోయే పాఠము క్రొత్త జన్మ అనుభవంలో ఉన్న వ్యక్తి తన తండ్రిని అంటే దేవుణ్ణి మరి ప్రేమించే వ్యక్తిగా ఉంటాడు. He will love God the Father. తండ్రి అయిన దేవుణ్ణి ఆ వ్యక్తి ప్రేమించేవాడుగా ఉంటాడు అన్న విషయాల్ని ఇది మనం నేర్చుకుందాం. అంటే అర్థం ఏంటంటే తండ్రి అయిన దేవుడు దేవుని పట్ల ఆయనకు అచంచలమైనటువంటి గౌరవం, అచంచలమైనటువంటి భక్తి, దేవుణ్ణి ఆరాధించే వ్యక్తిగా ఉంటాడు. దేవుణ్ణి ఒక విలువైనటువంటి వాడిగా ఆ వ్యక్తి చూస్తాడు. అంతేకాకుండా ఆ వ్యక్తిని ఘనపరుస్తాడు. ఆ వ్యక్తి దేవునికి చెందాల్సిన గౌరవాన్ని, ప్రభావాన్ని ఆయనకి ఇస్తాడు. ఆయనకు విలువను ఇస్తాడు. ఆయనకే ప్రయారిటీ ఇస్తాడు అన్న విషయాల్ని మనము చూడగలుగుతున్నాం. సో క్రొత్త జన్మలో ఉన్న ఆ వ్యక్తి యొక్క జీవితంలో ఉండే రెండవ సైన్, గుర్తు ఏంటంటే he will love the Father. తండ్రిని ప్రేమించేవాడిగా ఉంటాడు. అంటే అర్థం ఏంటంటే ధర్మ యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు అనే పదాన్ని చూస్తాను చూడు. He will delight in the Father. తండ్రి అయిన దేవుడు అంటే ఆనందంతో ఆయన పట్ల ఉంటాడు అన్న విషయాల్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. క్రొత్త జన్మలోకి రాకముందు ఆ వ్యక్తి దేవుని పట్ల ఎటువంటి ప్రేమ ఉండేది కాదు. ఇప్పుడైతే తండ్రిని ప్రేమించేవాడిగా ఉంటాడు. ఇంతకుముందు పూర్తిగా తిరుగుబాటులో ఉండేవాడు, రిబెలియన్లో ఉండేవాడు. ఇప్పుడు టోటల్గా మార్పు కలిగిన వ్యక్తిగా ఆ వ్యక్తి జీవిస్తాడన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇంకో మోస్తరుగా చెప్పాలంటే క్రొత్త జన్మలోకి రాకముందు మనము మనల్ని మనమే ప్రేమించుకునేవారు, మన యొక్క స్వార్థం కొరకు జీవించేవారు, మనము లోకాన్ని ప్రేమించేవారం, మనము మన సెల్ఫ్ ప్లెజర్స్ని చూసుకునేవారం, మన స్వేచ్ఛను మన స్వాతంత్రాన్ని చూసుకునేవారం, దేవుడి నుంచి దూరంగా పరిగెత్తుకుని వెళ్ళిపోయేవారం. స్వేచ్ఛగా జీవించాలన్న కోరిక, తపన మనకు కలిగి ఉండేది. మన స్నేహితులంటే మనకు చాలా ఇష్టం. ఈ లోకము దాని యొక్క ప్రయారిటీస్ మనకు చాలా విలువైనవిగా ఉంటాయి. ఈ లోకంలో యాక్టివిటీస్ అంటే చాలా ఇష్టం. ఈ లోకంలో పార్టీస్ అంటే మనకు చాలా ఇష్టం. అంతేకాకుండా ఇంతకుముందు దేవుణ్ణి తప్పించి దేన్నైనా ఎప్పుడైనా ప్రేమించడానికి సిద్ధంగా ఉంటావు. అలాంటి జీవితాన్ని యాకోబు నాలుగవ అధ్యాయం నాలుగవ వచనంలో ఈ లోక స్నేహము దేవునితో వైరము అనే విషయం మీరు ఎరగరా అంటాడు. ఇంగ్లీష్లో it is the spiritual adultery అనే విషయాన్ని, వ్యభిచారము, దేవుణ్ణి వదిలిపెట్టి లోకాన్ని ప్రేమించే అనుభవము వ్యభిచారం అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. క్రొత్త జన్మలోకి రాకముందు మనం దేవుణ్ణి వెతికే వారము కాం. రోమీయులు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదకొండవ వచనంలో నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడు అంటూ దేవుణ్ణి వెతుకువారు కలరేమో అని దేవుడు ఎంత పరీక్షించినా ఒక్కడు కూడా కానరాలేదు. కీర్తన గ్రంథం పద్నాలుగో అధ్యాయం రెండు మూడవ వచనంలో కూడా దేవుణ్ణి వెతుకువారు ఎవరూ లేరు అన్న మాటల్ని మనము జ్ఞాపకము చేసుకోవాలి. ప్రియులారా, దేవుని రాజ్యానికి ముందు మనము ఆయనను వెతికిన వారం కాము, ఆయనకు విలువిచ్చిన వారం కాము. ఆయన బహుమానాలంటే మనకు చాలా ఇష్టం. ఆయన గాలి పీల్చుకుంటాం, ఆయన సూర్యుడు వెలుగు కావాలి, అన్నీ కావాలి, కానీ దేవుడు మాత్రం వద్దు. అలాంటి జీవితాన్ని మనము జీవించాం. రోమీయులు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పది వచనంలో మనము శత్రువులంగా ఉంటిమి, ప్రతిదినము దేవునితో యుద్ధం చేయడానికి మనస్సు కలిగినటువంటి వారంగా ఉండేవారు. కొలొస్సీయులు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఒకటవ వచనంలో we are hostile, మనం దేవుణ్ణి ద్వేషించేవారం, దేవుడు అంటే అసహించుకునేవారం, ప్రార్థన అంటే అసహించుకునేవారం, దేవుని వాక్యం అంటే అసహించుకునేవారం. కొలొస్సీయులు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదమూడవ వచనంలో చూసినట్టయితే దేవుని పట్ల మనకు ఎటువంటి ఫీలింగ్స్ లేవు, దేవుని పట్ల మనకు ఎటువంటి అఫెక్షన్స్ లేవు, ప్రేమ అనురాగాలు ఏవి కూడా లేవు. అలాంటి జీవితాన్ని మనం జీవించాం.
కీర్తనల గ్రంథము రెండవ అధ్యాయం మొదటి రెండు వచనాలు చూసినట్టయితే, అన్యజనులు ఎలా అల్లరి చేయుచున్నారు, జనులు ఎలా వ్యర్థమైన దాన్ని తలంచుచున్నవి, దేవుని కట్లను తెంచేద్దాం, మనకొద్దు దేవుని కట్టడలు, దేవుని విధులు మాకొద్దు, అవి తీసి పారవేద్దాం అనుకున్న అలాంటి జీవితాన్ని మనము జీవించాం. మన కొరకే బ్రతికాం, నారో మైండెడ్ కలిగి జీవించాం. దేవుడు అంటే ఇంటాలరెంట్గా మనం ఉన్నాం. క్రీస్తు శిలువ దగ్గర లోకము ఆయనను ద్వేషించడంలో టాప్కు చేరుకున్నారు, అలా ఆయనను ద్వేషించారు. యేసుక్రీస్తు తిరిగి వచ్చేటప్పుడు కూడా అలాంటి క్రూర ద్వేషం దేవుని పట్ల కలిగి ఉంటారు అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అలాంటి స్థితిగతిలో దేవుడు ఒక వ్యక్తిని ఇష్టపడి ఎంచుకొని ఆ వ్యక్తి లోపలికి తన శక్తిని, తన జీవాన్ని పెట్టాడు. అండ్ ఆ జీవము మరి దేవుని నమ్మడానికి, క్రొత్త జన్మలోకి రావడానికి దేవుడు కృపించాడు. ఈ క్రొత్త జన్మలో అవర్ హార్ట్ is transplanted, మన యొక్క హృదయం మార్పు చెందింది. రాతి గుండె పోయింది, మెత్తనైన హృదయాన్ని దేవుడిచ్చాడు మనకు. తండ్రిని ప్రేమించే మనసును దేవుడు మనకిచ్చాడు. ఇప్పుడు మనం ఆయన్ని ప్రేమిస్తాం, ఎందుకంటే ఆయన నిన్ను నరకాన్ని నుంచి తప్పించాడు. ఆయనను మనం ప్రేమిస్తాం, ఎందుకంటే శిలువలో నీ దోషములన్నింటినీ తుడిచివేశాడు కనుక. రోమీయుల రాష్ట్ర పత్రిక ఎనిమిది ఇరవై ఎనిమిది వచనంలో చూసినట్లయితే, ఎందరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో అనే పదాన్ని మనం చూస్తున్నాం. అంటే దేవుడు ఎవరినైతే పిలుచుకున్నాడో, ఎవరినైతే ఎంచుకున్నాడో వారందరూ కూడా దేవుణ్ణి తమ హృదయపూర్వకంగా ప్రేమిస్తారు. మరి దేవుణ్ణి పూర్ణ హృదయంతో, పూర్ణ మనసుతో, పూర్ణ శక్తితో మనం ప్రేమిస్తాం. ఎందుకంటే ఇంతకుముందు చీకటి ఇంటిలో ఉంటేమే, అంటే సాతాను ఇంటిలో ఉంటేమే, ఇప్పుడు ఆయన నిన్ను వెలుగులోనికి తీసుకొచ్చాడు, అంటే తన గృహంలోనికి తీసుకుని వచ్చాడు. అందుని బట్టి మనము ఇప్పుడు ఆయన్ని ప్రేమించగలుగుతాం. ఎంత చక్కని మాటలు. మొదటి కొరింథీయుల రాసిన పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం చూసినట్టయితే, మరి ఆయన ఎందరైతే ఆయన్ని ప్రేమిస్తున్నారో వారికి ఆయన ఇచ్చే బహుమానము కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు. కనుక ఇక నుంచి మనం ఆయన్ని ఎంతో గాఢంగా ప్రేమిస్తాం అన్న విషయాల్ని మనము గుర్తు చేసుకోవాలి. This is how క్రొత్త జన్మ అనుభవం వచ్చినటువంటి వ్యక్తి జీవితంలో కలిగే గొప్ప రూపాంతరపు అనుభవం ఏంటంటే, మొట్టమొదటిగా దేవుణ్ణి నమ్ముతాము, మొదటి సూచన అది. రెండవది, రెండో సూచన ఏంటంటే మనము తండ్రిని ప్రేమిస్తాం. That is the love of the Father. అందుకనే మరోసారి ఆ మాట చదువుతాం చూడండి. మొదటి యోహాను రాసిన పత్రిక ఐదవ అధ్యాయం మొదటి వచనంలో, యేసే క్రీస్తు అయి ఉన్నాడని నమ్ము ప్రతివాడు. సో మొట్టమొదటిగా మనం ఆయన నమ్ముతాము. రెండవది, ప్రతివాడు దేవుని మూలంగా పుట్టి ఉన్నాడు, పుట్టించిన వానిని మనం ప్రేమిస్తాం. పుట్టించిన వాడు దేవుడు.
పుట్టించిన వానిని మనం ప్రేమిస్తాం. ఎంత గొప్ప సత్యం ఇది. ఈవేళ నీవు దేవుణ్ణి మరి బిడ్డను అని చెప్పుకుంటున్నట్లయితే దేవునికి విలువ ఇస్తున్నావా? దేవునికి గౌరవాన్ని ఇస్తున్నావా? దేవునికి మరి ప్రయారిటీ ఇస్తున్నావా? నీవు ఒకవేళ అలాంటి వాక్యానికి స్థలం ఇస్తున్నావా? ప్రార్థనకు అవకాశం ఇస్తున్నావా? క్రొత్త జన్మ కలిగిన వ్యక్తి ఖచ్చితంగా వీటికి ప్రయారిటీ ఇస్తాడు, దేవునికి ప్రయారిటీ ఇస్తాడు. పూర్ణ మనసుతో తన తండ్రిని ప్రేమిస్తాడు, పూర్ణ మనసుతో తన దేవుణ్ణి ఇష్టపడతాడు. That is how he will love the Father. ఆ గొప్ప అనుభవమే క్రొత్త జన్మలోని రెండవ గుర్తు. It is the second sign of a born again believer. దేవుడు ఈ మంచి మాటల్ని ఒకవేళ నీవు విశ్వాసివైతే నీ జీవితంలో ఫలవంతపు ఫలభరితపు అనుభవంలోకి ప్రభు తీసుకొని వచ్చును గాక. ఆమెన్. నమ్మదగిన దేవా, సత్యస్వరూపమైన తండ్రి, మరోసారి నీవు మాకు ఇచ్చిన ఈ అద్భుతమైన పాఠానికే వందనాలు. నిండు దీవెనలతో నీ ప్రజల్ని నింపండి ప్రభా. క్రొత్త జన్మ కలిగి ఉన్నా నువ్వు అని అనుకుంటూ ఒకవేళ అలాంటి జీవితాన్ని జీవించకపోతే ఈ పాఠం సరైన త్రోవలో, సరైన బాటలో నీ ప్రజలకు మార్గాన్ని చూపించేదిగా సిద్ధపరచండి. నీ మహిమలో నీ ప్రజల్ని కనికరించండి. నిశ్చయంగా ఈ పాఠం వారి జీవితాలకు ఉపయోగపడుతుందని నమ్మి నిన్ను స్తుతిస్తున్నాం. యేసు దివ్యమైన ఘనమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం మా గొప్ప తండ్రి. ఆమెన్.